అమ్మ పేరుతో మొక్క డాక్టర్ శ్యామ ప్రసాద ముఖర్జీ గారి వర్ధంతిని పురస్కరించుకొని సిరిసిల్ల పట్టణంలో ఈరోజు మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం సిరిసిల్ల పట్టణంలో ఘనంగా జరుగుతుంది. ప్రతి ఇంటికి ఒక మొక్కను నాటి దాని సంరక్షణను కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరులపై ఉంది కనుక ఇది బాధ్యతగా తీసుకొని మొక్కను సంరక్షించే బాధ్యతను తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే జనసంఘ్ స్థాపకుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజు భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించినటువంటి వారి స్థాపితమే కనుక వారిని మననం చేసుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకోవాలనే సదుద్దేశంతో అందులో భాగంగానే ఈ రోజు మొక్కల పంపిణీ కార్యక్రమం మహిళా విభాగం కార్యకర్తల ద్వారా జరుగుతున్నది. భారత్ మాతా.